మనం కుక్కలం కాదు, గాడిదలం కాదు, గేదెలం కాదు. నాకు తెలిసి అవన్నీ చస్తే ఈ భూమిలోనే కలిసి మట్టిలోనే కలిసిపోతాను నాకు ప్రియులారా. మీరందరూ నాకు పరిచయం లేకముందు మా పక్కనే కబేలా ఉండేది. దేవుని స్తోత్రం కలుగును గాక, హల్లెలూయా. కానీ ప్రియులారా, క్రైస్తవుడు అటువంటి వాడు కాదు. క్రైస్తవ జీవితం అటువంటి కాదు ప్రియులారా. మనమందరం కూడా మరలా ఆ ప్రభు యొక్క ప్రధాన దూత శబ్దాన్ని ప్రియులారా, ఆ బూర శబ్దాన్ని ప్రియులారా, మనం మనమందరము కూడా ప్రియులారా ఎక్కడ పాతి పెట్టబడతామో ఆ పాతి పెట్టే స్థలములో ప్రియులారా ఆ శబ్దం మనకు వినపడుతుంది. ఐదవ అధ్యాయం యోహాను రాసినటువంటి సువార్త ఇరవై ఒకటో వచనం, ఇరవై ఒకటో వచనం. తండ్రి మృతులను ఎలాగు లేపి బ్రతికించునో అలాగే కుమారుడును తనకిష్టము వచ్చిన వారిని బ్రతికించును. ఇరవై నాలుగో వచనం, నా మాట విని నన్ను పంపిన వాని యందు విశ్వాసముంచువాడు నిత్య జీవము గలవాడు, వాడు తీర్పులోనికి రాక మరణములో నుండి జీవములోనికి దాటి ఉన్నాడని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. మృతులు దేవుని కుమారుని శబ్దము విను గడియ వచ్చుచున్నది, ఇప్పుడే వచ్చి ఉన్నది, దాన్ని వినువారు జీవింతురని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. అందుకే దేవుని బిడ్డలారా, ప్రేమతో ఈ మాటలు మీకు చెప్తున్నాను. ఇప్పుడు ఎవడైతే ఆయన మాట వినే స్వభావం ఉందో, ఇప్పుడు ఎవరైతే ఆయన మాటలు వినటానికి ఇష్టపడతారో, ఇప్పుడు ఎవరైతే ఆయన మాటకు లోబడతారో, ఇప్పుడు ఎవరైతే ఆయన మాటను ప్రేమిస్తారో వాళ్లకు మాత్రమే ఆ దినం ఆయన స్వరం వినపడునుగాక. లేకపోతే నీకెట్ట తెలుస్తుంది ఆయన స్వరం అని? నిన్ను కన్ఫ్యూజ్ చేయడానికి అపవాది కూడా అప్పుడే బయలుదేరతాడు. నీకెట్ట తెలుస్తుంది? నీకు మనకెట్ట తెలుస్తుంది అంటే ఆ రోజు మనం ఆయన స్వరాన్ని ప్రియులారా గుర్తుపట్టడానికి ఇప్పుడు పదే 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 నీతో మాట్లాడుతున్న దేవుడు ఆయన, తన స్వరాన్ని నీకు పరిచయం చేస్తున్న దేవుడు ఆయన, తన స్వరం యొక్క గంభీరాన్ని నీకు చూపిస్తున్న దేవుడు ఆయన, ఆ స్వరం యొక్క ప్రభావాన్ని నీకు వినిపిస్తున్నటువంటి దేవుడు ఆయన. ప్రైజ్ లార్డ్. ఇప్పుడు ఆయన స్వరాన్ని నిర్లక్ష్యం చేసి ఆయన స్వరాన్ని పట్టించుకోకపోతే, ఆయన స్వరాన్ని నువ్వు దాచుకోకపోతే, ఆయన మాటకు భయపడి లోబడే స్వభావం నీకు లేకపోతే ప్రియులారా నేను అంటాను, నీకు ఆయనకు ఏ సంబంధము కూడా లేదు.
మనం ఆయన స్వరం కొరకు కనిపెట్టేవారుగా ఉండాలంటా నేను ప్రియులారా. దేవుని స్తోత్రం కలుగును గాక. ప్రైజ్లాడ్. ఆయన స్వరానికి మనం స్పందించాలి దేవుని బిడ్డలారా. నేను అంటాను, మాదిరి కొరకు చెప్తున్నాను ప్రియులారా. నా జీవితంలో మొట్టమొదటిసారి ఒక అన్యుడిగా, విగ్రహారాధికుడిగా ఉన్నప్పుడు ప్రభు నాతో మాట్లాడాడు. ఆ స్వరం యొక్క ప్రభావం ఏంటో, ఆ గంభీరత్వం ఏంటో, ఆ స్వరములో ఉన్న లోతు ఎంతో, పరిశుద్ధత ఏంటో ఎరిగిన మనిషిగా నేను మీతో మాట్లాడుతున్నాను. నేను ఎరిగిన మనిషిగా మీతో మాట్లాడుతున్నాను. అజ్ఞానినై మొదటిసారి మాట్లాడినప్పుడు గ్రహించలేకపోయాను, రెండవసారి అభ్యంతరపడ్డాను, మూడోసారి మాత్రం సెట్ అయిపోయాను ప్రియులారా. నేను ఇప్పటికీ అనుకుంటాను, ఆ రోజు నేను లోబడకపోతే, ఆ రోజు నేను భయపడకపోతే, ఆ రోజు నేను అంగీకరించకపోతే ప్రియులారా, ఈరోజు నా బ్రతుకు, నా జీవితం, నా కుటుంబం, నా పరిస్థితి ప్రియులారా ఈ లోకంలో గొప్పగా ఉంటే ఉండుండొచ్చు, కానీ ఆత్మ సంబంధంగా మాత్రం నేను మృతుడనయ్యే ఉండేవాడిని ప్రియులారా. ఈరోజు ప్రభులో ఆనందిస్తూ సంతోషిస్తూ ప్రియులారా అనేకులకు మీకు ఈ పరిచర్య చేయగలుగుతున్నాను అంటే ఆ రోజు ఆ స్వరానికి భయపడటం వల్లనే, ఆ స్వరానికి లోబడటం వల్లనే, ఆ స్వరాన్ని ప్రేమించటం వల్ల, విశ్వసించటం వల్ల. ప్రియులారా, ఎప్పటికీ ఎప్పటికీ క్రైస్తవ జీవితంలో నష్టాలు అనేవి లేవు, నష్టాలు అనేవి లేవు ప్రియులారా. అందుకే మనం ఎప్పుడు కూడా ప్రియులారా తొలకరి వర్షం కొరకు ప్రియులారా ఈ భూమి ఎలాగ ఎదురు చూస్తుందో దేవుని స్వరం కొరకు మనం కూడా మన బ్రతుకు దినాల్లో అలాగ ఎదురు చూసేవారిగా ఉండాలి. నేను ఇప్పటికీ చెప్తున్నాను, ఎన్నో ప్రసంగాలు చేశాను, కానీ నాకు ఏది ఇష్టమో తెలుసా? ఎవరైనా చెప్తే వినాలని నాకు చాలా ఆసక్తి ఉంటుంది ప్రియులారా. రియల్ నేను నా సేవ, నా విశ్వాసాన్ని, నా భక్తిని ఎక్కువగా ఎక్కడ నేర్చుకున్నానో తెలుసా? ప్రభు నా ద్వారా మాట్లాడుతున్నప్పుడే, మీతో మాట్లాడుతున్నప్పుడే నేను అనుకునేవాడిని నాతో కూడా మాట్లాడుతున్నాడని గ్రహించేవాడిని నేను. ఇది నాకు కూడా అనుకునేవాడిని ప్రియులారా. దేవుడు అనేక మార్లు ప్రియులారా మీ దగ్గర నుంచి వెళ్ళిపోయిన తర్వాత ఏడ్చిన సందర్భాలు ఉన్నాయి, భయపడిన సందర్భాలు ఉన్నాయి, క్షమించమని అడిగిన సందర్భాలు ఉన్నాయి. ఎందుకంటే ఆయన మాట విన్నప్పుడు ప్రియులారా అది మనల్ని కడిగి పారేస్తుంది, పిండి పారేస్తుంది, నలిపేస్తుంది ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా. అలాగ ఆయన వాక్కు ద్వారా ఎవడైతే ఈ భూమి మీద నలపబడతాడో, పిండబడతాడో, గుద్దబడతాడో ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, వాడే ఆ దినం ఆ స్వరాన్ని వినగలడు, ఆ స్వరానికి స్పందించగలడు. అందుకే ఇరవై నాలుగో వచనంలో వాక్యం సెలవిస్తుంది ప్రియులారా, ఎవడైతే నా మాట విని, మీ బైబిల్లో కూడా అలాగే ఉంది చూడండి ప్రియులారా, నన్ను పంపిన వాని యందు విశ్వాసం ఉంచువాడు నిత్య జీవము కలిగినటువంటి వాడు. ప్రియులారా ఇరవై ఐదో వచనం, మృతులు దేవుని కుమారుని శబ్దము విను గడియ వచ్చుచున్నది, ఇప్పుడే వచ్చి ఉన్నది, దానిని వినువారు జీవితురని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. దేవుని స్తోత్రం కలుగును గాక. కాబట్టి అపోస్తలుడు పౌలు అంటాడు, క్రైస్తవ సంఘమా, మీరు ముసలమ్మ ముచ్చట్లకు అంకితం కావద్దు, ఈ లోక సంబంధమైనటువంటి జీవితానికి మీరు అంకితం కావద్దు. మీరు లోకంతో స్నేహం చేయొద్దు, లోకస్తులతో మీరు కలిసి నడవద్దు. మీరు దేవుని యందు పరిశుద్ధులై ఉన్నారు, దేవుని యందు మీరు వెలుగై ఉన్నారు, దేవుని యందు మీరు అభిషక్తులై ఉన్నారు. కాబట్టి ఈ పద్దెనిమిదవ వచనములో, ఈ మొదటి తెస్సలోనిక రాసిన పత్రిక నాలుగో అధ్యాయం పద్దెనిమిదవ వచనంలో ఏమని చెప్తున్నాడంటే ప్రియులారా, కాగా మనము సదాకాలము ప్రభుతో కూడా ఉందుము, కాబట్టి ఈ మాట చేత ఒకనిని ఒకడు మనం ఆదరించుకోవాలి ప్రియులారా. అదే దేవుని సంఘం అంటే. ఒక సంఘంలో ఉన్నటువంటి మనం అందరమట దేవుని అద్భుతమైనటువంటి ఏర్పాటును బట్టి మనమంతరం కూడా తిరిగి లేబ లేసి ప్రభుని ఎదుర్కొనే గుంపులో ఉన్నాం. కాబట్టి ప్రియులారా, ఎవరికైనా బాధ వచ్చినా, కష్టం వచ్చినా, ఇబ్బంది వచ్చినా, ఆకలి వచ్చినా, రోగం వచ్చినా ప్రియులారా, మనము మన మన సంఘంలో మిగతా వాళ్ళని ఎలాగ ఓదార్చాలంటే ప్రియులారా, మనము సదా మన మన ప్రభు వస్తాడు తప్పకుండా, వాగ్దానం చేసిన వాడు వస్తాడు, తీసుకెళ్తానని చెప్పిన వాడు తప్పక మనల్ని తీసుకెళ్తాడు. అప్పటి వరకు మనం ఓపిక కలిగి ఉందాం, సహించుకుందాం. ఈ బాధలను, ఈ కష్టాలను, ఈ అవమానాలను మనం భరించుకుంటూ, సహించుకుంటూ ఓ శుభప్రదమైన నిరీక్షణతో ప్రభు రాకడ కొరకు మనం సదాకాలం ఎదురు చూస్తామని దేవుని సంఘంగా ఉన్నటువంటి మన మధ్య ఈ విధమైనటువంటి ఏర్పాటు ఉండాలంటాడు అపోస్తలుడైన పౌలు.